గూడూరు గ్రామ సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేస్తున్న అలివేలు మంగ శ్రీనివాస్ బింగిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. తమకు కేటాయించిన ఉంగరం గుర్తుపై ఓటు వేయాలని వారు ప్రజలను అభ్యర్థించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ అభ్యర్థి మాట్లాడుతూ గ్రామాభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తామని, ప్రజలకు ఎల్లవెల్లలా అందుబాటులో ఉంటానని, గ్రామ అభివృద్ధి కొరకు అందరితో కలిసి ముందుకు సాగుతానని, గ్రామ పెద్దలు ప్రజలు నన్ను ఆశీర్వాదించి ఉంగరం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి అత్యంత మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ముఖ్య నాయకులు పాలకూరి శ్రీనివాస్ గౌడ్, మాజీ సర్పంచ్ గడ్డం బాలరెడ్డి, బద్దం వాసుదేవారెడ్డి, నిఖిల్ రెడ్డి, గౌడ సంఘం అధ్యక్షుడు వనం శ్రీశైలం గౌడ్, మాజీ ఎంపీపీ అచ్చయ్య, రాంపల్లి శ్రీనివాసు, కృష్ణ, రాజు, శ్రీను, మహేష్, అశోక్, శిరీష్ మరియు గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
గూడూరు గ్రామ ప్రజలందరికీ నమస్కారం. మేము గూడూరు గ్రామ సర్పంచి ఎస్సీ మహిళా రిజర్వ్ అయినందున మా భార్య అయినటువంటి బింగి అలివేలు మంగ పోటీ చేస్తున్నది. గతంలో మేము ఎంపీటీసీగా గూడూరు జైనపల్లి గూడూరు గ్రామాన్ని కలిసి ఎంపీటీసీగా పోటీ చేశాము. తర్వాత నేను వార్డు మెంబర్ అయినాను. నిరంతరం ఈ పది పన్నెండు పది సంవత్సరాల కాలంలో ప్రజల అందరికీ చేరుగా ఉంటూ ప్రభుత్వాలు అందించే అన్ని సంక్షేమ పథకాలలో భాగస్వామ్యం చేస్తూ నిరుపేద ప్రజలకు అందే విధంగా ప్రతి ఒక్కరికి తోడ్పాటు అందించాను. ప్రతి ఒక్కరికి ఏ ప్రభుత్వంలో ఉన్నా కూడా ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందేటట్టు తోడుగా ఉన్నాము. అలాగే ఇప్పుడు సర్పంచ్గా పోటీ చేస్తున్న తరుణంలో ఇకపై మాకున్నటువంటి అనుభవంతో, ఇంకా మాకు తెలిసినటువంటి అనుభవంతో గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి వ్యవస్థ కానీ, మండల పరిషత్తులో ఉన్నటువంటి వ్యవస్థ కానీ, మండల నాయకులతో ఉన్నటువంటి వ్యవస్థలు కానీ, ఇప్పుడు ప్రజెంట్గా కాంగ్రెస్ పార్టీ రూలింగ్లో ఉంది. ఎమ్మెల్యే గారు మాకు తోడుగా ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి పథకాలు అన్నీ కూడా మాకు తోడుగా ఉన్నాయి. ఈ పథకాలను అన్నిటి కూడా ప్రజలకు చేరవేస్తూ, ఎమ్మెల్యే గారి సారథ్యంలో చేరవేస్తూ, మాకున్న అనుభవంతో ఎంపీటీసీగా చేసినటువంటి, వార్డు మెంబర్గా చేసినటువంటి, మండల పెద్దలతో ఉన్నటువంటి సత్సంబాలతో ఇంకా గ్రామ పంచాయతీని ముందుకు తీసుకువెళ్తాను. ప్రజల ఆకాంక్ష మేరకు మేము సేవలు చేస్తామని ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాం. కావున మా ఉంగరం గుర్తుకు ఓటేసి మా అభ్యర్థిత్వాన్ని బలపరిచి గూడూరు డెవలప్మెంట్ చెందే చెందించే అవకాశంలో మాకు అవకాశం ఇవ్వండి అని కోరుచున్నాం.
ఎంపీటీసీగా ఉన్నప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు?
మన ఎంపీటీసీగా ఉన్నప్పుడు గూడూరు గ్రామం హెచ్ఎండిఏ పరిధిలో ఉంది. మొదటిని హెచ్ఎండిఏ నిధులు బాగా శాంక్షన్ అయ్యి దాదాపుగా అరవై లక్షల నిధులను మా గూడూరు గ్రామ ప్రజలు, జైనపల్లి గ్రామ ప్రజలు ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అలాగే ఆ ఎంపీటీ స్థానంలో ఉన్నటువంటి అన్ని సంక్షేమ పథకాలు కూడా పేదవారికి చెందే విధంగా మేము సాయశక్తిలో ప్రయత్నం చేశాం. అందరి మందలు పొందున్నాం. ఎలాంటి అవకతవకలు లేకుండా ఇంతవరకు మేము వచ్చినాం. ప్రజలు మనం దీవిస్తున్నారు.
అంటే ఇప్పుడు ఫస్ట్ టైం కదా సార్ గ్రామ సర్పంచ్, ఏమైనా హామీలు ఇచ్చారా గ్రామ ప్రజలకు?
అవును, ప్రజలకు అంటే గ్రామం ఇదివరకే చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఇరు పెద్దల అంటే ఏ పార్టీ రూలింగ్లో ఉన్న ఆ పార్టీలో ఉన్న పెద్ద మనుషులు చాలా అభివృద్ధి చేశారు. మిగిలినటువంటి కార్యక్రమాలు కూడా మేము చేస్తాం. అలాగే కొందరికి ఇప్పుడు మెయిన్గా మహిళలకు బస్సు, స్టూడెంట్స్కి, గ్రామస్తులకు బస్సు ఆగట్లేదు. మెయిన్ సమస్య మా గూడూరులో గ్రా బస్సు ఆపేటువంటి వ్యవస్థను తన సంబంధిత అధికారుల దగ్గర తీసుకెళ్ళి మన ఎమ్మెల్యే సహకారంతో చేస్తాం. అలాగే మధురగూడలో ఒక రేషన్ బియ్యము, వృద్ధులు ఉన్నారు కాబట్టి కొద్దిగా లాంగ్ ఉంది, మాకు మధిర వస్తు వస్తుంది, ఆ దూరం ఉంది, దాన్ని కూడా రేషన్ బియ్యం అక్కడనే అందించే కార్యక్రమాన్ని చేస్తాం. అలాగే కొన్ని చిన్న ఇంకా మధురగూడలో చిన్న చిన్న కార్యక్రమాన్ని అదేగా చేస్తాం. గ్రామ ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి ఇప్పుడు కావాల్సిన అభివృద్ధి పనులు కూడా మేము చేయడానికి ప్రభుత్వం మా తోడుగా ఉంది సంక్ష కాబట్టి ఏవైనా చేయడానికి మేము ముందుకున్నాం.
ఇంటింటి ప్రచార కార్యక్రమంలో భాగంగా ప్రజల నుంచి స్పందన ఎలా ఉంది మీకు?
ఇంటింటి ప్రచారంలో భాగంగా అయితే మేము పదేళ్ళు చేసినటువంటి అనుభవంతో, ప్రజలకు దగ్గరగా ఉన్నటువంటి సేవ చేసిన అనుభవంతో ప్రతి మనిషిలో ఒక నవ్వు, చిరునవ్వుతోనో మనల్ని దీవిస్తున్నారు. మేము ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలుస్తామనే ఆకాంక్ష, అది కాన్ఫిడెన్స్ మాలో ఉంది. ప్రతి సామాజికంలో మమ్మల్ని కోరుకుంటున్నారు. దాంతోపాటు మా ప్రభుత్వం అందించే పథకాలు ఉన్నాయి. సన్న బియ్యం కానివ్వండి, ఉచిత విద్యుత్ కానివ్వండి, మా గ్యాస్ కానివ్వండి, ఇలా మా ఫ్రీ బస్సు కానివ్వండి, ప్రజాప్రభుత్వంలో అన్ని పథకాలు ప్ర ప్రజలకు చేరువవుతున్నాయి. మా పార్టీ రూలింగ్లో ఉంది, ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఇంకా మేము సేవ చేయడానికి చాలా స్కోప్ ఉంది, మేము చేయగలం.
నడిపిస్తున్నారు.
గ్రామంలో ఉన్నటువంటి ఎయిటీ పర్సెంట్ పీపుల్ అంటే ఏ పార్టీ ఆ పార్టీ అని తేడా లేకుండా మేము ద ప్రజలకు దగ్గరగా ఉన్నాం. సేవించిన క్రమంలో ప్రతి ఒక్కరూ మనల్ని ఆశీర్వదిస్తున్నారు. నేను ఇంకా చెప్పదలుచుకునేది ఏంటంటే గ్రామ పంచాయతీ సీట్ అనేది ఈ పార్టీదో ఆ పార్టీదో కాదు, ఆ పెద్ద మనిషిదో ఈ పెద్ద మనిషిదో కాదు. ఈ ప పదవి అనేది ప్రజల శ్రేయస్సు కోసం పనిచేయాలి. అల్టిమేట్గా ఈ గ్రామంలో ఉన్నటువంటి అందరి పార్టీ పెద్ద మనుషుల, మాజీ ప్రజాప్రతినిధుల, అన్ని సామాజిక వర్గాల ఆకాంక్ష మేరకు వాళ్ళ సలహా తీసుకొని జరగబోయేటువంటి అభివృద్ధి కార్యక్రమంలో ముందుకు పోతాం. వారి మేధాశక్తిని ఉపయోగించి అభివృద్ధికే ఉపయోగిస్తాం మేమని మేము తెలియజేస్తున్నాం.
గూడూరు గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారం. పెద్దలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మహిళలకు, యువతకి అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. కాంగ్రెస్ పార్టీ తరపున సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నన్ను ఆశీర్వదించి నా ఎమ్మటే తోడుంటున్నారు మహిళలు, పెద్దలు, గ్రామస్తులు అందరూ. మీ ఆశీస్సులతో నన్ను గెలిపించండి. నీకు మీకు ఎప్పుడు నేను అందుబాటులో ఉంటా. ఏ సాయమైనా ఏ ఆపదైనా మీతో కలిసే పనిచేద్దాం. మీ గ్రామ ప్రజలకు అందరికీ పేరు పేరున నమస్కారం. గ్రామ అభివృద్ధి కోసమే నేను ముందుకెళ్తా, మీతో కలిసే ముందుకెళ్తా. మీ స మీ సమక్షంతో మీ మీ సహకారంతో నేను ముందుకెళ్తా. ప్రతి ఒక్కరు నన్ను ఆశీర్వదించండి. గ్రామ పెద్దలు ఆశ అందరూ నన్ను ప్రతి ఒక్కరు ఆశీర్వదించి నన్ను ముందుకు నడిపించండి.
నా ఉంగరం గుర్తుకే ఓటు వేసి గెలిపించండి. నా పేరు బింగి అల్వేలు మంగ, సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఉంగరం గుర్తుకే ఓటు వేసి గెలిపించండి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.